చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గంలో దొడ్డిపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల Headmaster నేతాజీ మాట్లాడుతూ నవంబర్ పద్నాలుగు పండిట్ జవహర్లాల్ నెహ్రూ జన్మదినం సందర్భంగా చిల్డ్రన్స్ డేను జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోందన్నారు. జిల్లా స్థాయి అధికారుల ఆదేశాల మేరకు దొడ్డిపల్లి జిల్లా పరిషత్ పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు ఆట విడుపు కోసం అటవీశాఖ పరిధిలో ఉన్న మూడేరుపల్లి పబ్లిక్ పార్క్ నందు ఆటపాటలతో అలరించారు. ప్రతి ఒక్క విద్యార్థికి చదువుతో పాటు ఆటలు పాటలు కలిగి ఉంటేనే పెరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులతో పాటు పలువురు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
పల్లి విద్యార్థిని విద్యార్థులను ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాంతానికి మేము తీసుకురావడం జరిగింది. పిల్లలు సంతోషంగా గడపాలనే ఉద్దేశంతో దగ్గరలో ముడివారిపల్లిలో ఉన్నటువంటి తోపు దగ్గర ఉన్నటువంటి పార్కుకి తీసుకురావడం జరిగింది. పిల్లలు సంతోషంగా ఇక్కడ ఆటలాడుతున్నారు, పాటలు పాడుతున్నారు. వారు చాలా సంతోషంగా గడపడానికి ఇది ఒక సరైనటువంటి ప్రాంతం అని మా పాఠశాల ప్రథమోపాధ్యాయులు, ఉపాధ్యాయుల బృందం ఆలోచన చేసి పిల్లల్ని ఈరోజు తీసుకురావడం జరిగింది. ఇది జీవితంలో పిల్లలకి ఒక మంచి జ్ఞాపకంగా మిగిలిపోతుంది.
ఈరోజు చిల్డ్రన్స్ డే పిల్లల పండుగ సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దొడ్డిపల్లి విద్యార్థులు, టీచర్సు, ఎస్ఎంసి మెంబర్సు మేమందరూ కూడా మరి ముడివారిపల్లి తోపు అంటే ఇక్కడ గ్రీన్ పార్క్గా ఉండేటువంటి దీంతో ఇక్కడికి రావడం జరిగింది. పిల్లలందరినీ కూడా ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా ఇక్కడికి తీసుకొని వచ్చి పిల్లలతో ఆటలాడుకొని వాళ్ళతో గడిపి మేమందరూ కూడా ఇక్కడ భోజనాలు చేసుకొని మళ్ళీ తర్వాత మధ్యాహ్నం తర్వాత పాఠశాలకి వెళ్ళిపోయే సందర్భంగా ఇక్కడ పిల్లలు తీసుకురావడం జరిగింది.
ఆదేశాల ప్రకారం చిల్డ్రన్ డే జరుపుకోవాలని చెప్పారు. దానిలో భాగంగా మనము చిల్డ్రన్స్ అంతా తీసుకొచ్చాము. ఇక్కడ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ది ఇది ఉంది ఈ పార్క్ అన్నమాట. పిల్లల్ని తీసుకొచ్చి కొన్ని కార్యక్రమాలు అన్నమాట వినోదంగా ఆనందంగా గడపాలనేసి పిల్లలతో కూడా మా టీచర్లందరూ కాంట్రిబ్యూట్ చేసుకుని కొంత వచ్చి పిలుచుకొచ్చి పిల్లల్ని ఆహ్లాదంగా, తర్వాత ఈ పర్యావరణం గురించి గురించి బోధిస్తూ ఇక్కడ ఎలా ఉండాలో, పర్యావరణంలో ఎలా మనము మెలగాలని కూడా కొన్ని నేర్పులు మెలకులు నేర్పిస్తూ వాళ్ళ పట్ల ఆనందంగా వాళ్ళ యొక్క ఆనందాన్ని ముఖ్యంగా భావిస్తూ మనము ఇది ఈరోజు తీసుకొచ్చినాం సార్.